Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి వార్తల్లోకి ఎక్కారు. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్కు కూడా దూరంగా ఉన్నారు. కనీసం ముఖ్యమంత్రికి సమాచారం ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ కోసం దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు 3 రోజుల పర్యటనకు వెళ్లడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అయితే పవన్ కళ్యాణ్ గత కొద్ది రోజుల నుండి ఏపీ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అధికారిక కార్యక్రమాల్లోనూ ఆయన పాల్గొనడం లేదు. అయితే ఆయనకు జ్వరంతో పాటు తీవ్రమైన నడుము నొప్పి ఉందని వైద్యుల సూచనల మేరకు ఆయన హైదరాబాద్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. స్పాండిలైటిస్తో బాధపడుతూ జ్వరం బారిన పడిన పవన్ కళ్యాణ్ కొద్దిగా తేరుకున్న వెంటనే సనాతన ధర్మయాత్ర పేరిట దేవాలయాల సందర్శనకు వెళ్లారంటే ఎవరూ నమ్మడం లేదు. ఈ నెల 6వ తేదీన పవన్ కళ్యాణ్ మంత్రివర్గ సమావేశానికి హాజరు కాలేదు. అలాగే నిన్న కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్వహించిన సమావేశాలకు కూడా దూరంగానే ఉన్నారు. తన శాఖలకు సంబంధించిన విషయాలకు కూడా గత కొద్ది రోజుల నుండి పట్టించుకోవడం లేదు. వాటన్నింటినీ పక్కన పెడితే ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఫోన్ చేసినప్పుడు ఆయన లిఫ్ట్ చేయకపోవడం కూడా రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. ఇది కేవలం నలత వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదా, లేక కలత చెందారా అన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో మాట్లాడేందుకు నాదెండ్ల మనోహర్ చేత ప్రయత్నించినప్పటికీ అది కూడా సాధ్యపడలేదు. నాదెండ్ల మనోహర్ ఫోన్కు కూడా ఆయన స్పందించలేదు. ఏదో తేడా కొట్టినట్లుందని, ఏపీ రాజకీయాల్లో ఏదో కాలిన కమురు వాసన వస్తుందని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. 3 రోజుల పాటు ఎకబికిన తమిళనాడు, కేరళలో పర్యటించడం అంటే మామూలు విషయం కాదు. అన్ని దేవాలయాలకు వెళ్లారంటే కేవలం విమానం నుండి మాత్రమే కాకుండా కొన్ని కిలోమీటర్లు రహదారిపైన కూడా పర్యటించాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ వెంట ఆయన కుమారుడు అఖిరానందన్, ఆనంద్ సాయిలు మాత్రమే ఉన్నారు. మరొక వైపు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ ప్రధాన కారణం. చంద్రబాబు నాయుడు కూడా పవన్కు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. అయితే కొన్ని విషయాల్లో పవన్కు చికాకు తెప్పిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. షాడో సీఎంలుగా తయారయ్యి కొన్ని ఫైళ్లను కొందరు నడిపించడాన్ని పవన్ కళ్యాణ్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇతర శాఖల మంత్రుల విషయంలో జోక్యం చేసుకోవడమే కాకుండా అధికారులు కూడా కొందరు మాటే వినడం, జనసేన నేతలను పట్టించుకోకపోవడం కూడా ఈయన కలత చెందడానికి కారణంగా తెలుస్తుంది. అందువల్లనే ఆయన జర్క్ ఇవ్వడానికే పవన్ కళ్యాణ్ ఈ రకమైన వైఖరిని అవలంబిస్తున్నారా, లేక నిజంగానే సనాతన ధర్మయాత్రలో ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదని భావించారా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఏపీ కూటమి ప్రభుత్వంలో ఏదో జరుగుతుందన్న వార్తలు మాత్రం జోరుగా వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొచ్చిలో పర్యటిస్తున్నారు. కేరళలోని కొచ్చి సమీపంలో ఉన్న అగస్త్య మహర్షి ఆలయానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ వెంట తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు ఆనంద్ సాయితో పాటు పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరానందన్ కూడా ఉన్నారు. కుమారుడు అకిరానందన్తో కలిసి పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడులోని పుణ్యక్షేత్రాల్లో పర్యటనకు ఈరోజు ఉదయం హైదరాబాద్ నుండి బయలుదేరి కేరళలోని కొచ్చికి చేరుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు, పూజారులు స్వాగతం పలికారు. తమిళనాడు, కేరళలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు పర్యటించనున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం పవన్ ఈ యాత్ర చేపట్టినట్లు చెబుతున్నారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.